Welcome to Govt Employee News. ఏక్ దిన్ కా సుల్తాన్ అన్న సామెత తెలంగాణలో బాగా ప్రాచుర్యంలో ఉంది. అంటే ఒకరోజు రాజు అని దీని అర్థం. అలాగే లోక్‌సభకు ఎన్నికలు జరుగుతున్న వేళ ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్నికల నిర్వహణ బాధ్యతను కేంద్ర ఎన్నికల కమిషన్ కట్టబెట్టింది. తెలంగాణలో ఎన్నికల విధుల్లో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1,80,000 మంది ఉద్యోగులు ఉన్నారు. వీరికి మెజిస్టీరియల్ అధికారాలు కల్పిస్తూ స్పెషల్ మెజిస్టీరియల్ అధికారాలుగా గుర్తిస్తున్నారు. అంటే చిన్న పెద్ద నేరం చేసిన వారికి శిక్ష వేసే అధికారాలను కూడా కల్పించారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు ఈ అధికారాలు ఉంటాయని ప్రభుత్వం ప్రకటించింది. ఒక్కో జిల్లాకు సంబంధించి ఎన్నికల విధులను వివిధ కేటగిరీల ఉద్యోగులకు కల్పిస్తున్నట్లు జిల్లా ఎన్నికల అధికారులైన జిల్లా కలెక్టర్లు ప్రభుత్వానికి ఉద్యోగుల వివరాలతో కూడిన జాబితాలను పంపించారు. ఈ జాబితాలను పరిశీలించిన న్యాయశాఖ ఒక్కో జిల్లాకు ఒక్కొక్క జీవో ఇచ్చారు. జీవో ద్వారా విడుదల చేస్తున్న నోటిఫికేషన్ను గెజిట్లో కూడా ప్రచురించారు. కలెక్టర్లు పంపించిన జాబితాలో ఉన్న ఉద్యోగులందరికీ మెజిస్టీరియల్ అధికారాలను ఇస్తున్నట్టు జీవో ద్వారా నోటిఫికేషన్లు జారీ చేశారు. Assistant expenditure team, account team, flying squad, statistical surveyors team, video surveillance team, video viewing team, MCC team తదితర బాధ్యతల్లో కానిస్టేబుళ్లు, హెడ్ కానిస్టేబుల్స్, అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్లు తదితరులకు వేర్వేరు బాధ్యతలు అప్పచెప్పారు. ఎంపీడీఓలు, డీసీఓలు, అసిస్టెంట్ రిజిస్ట్రార్లు, ఈఈలు, డిఈలు, ఏఈలు, ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్లు, సీనియర్ అసిస్టెంట్లు తదితరులందరికీ మెజిస్టీరియల్ అధికారాలు కల్పించారు. Indian Penal Code IPC section 37, 44, 103, 129, 133, 143, 144, 174 clause 4, 176 సెక్షన్ల కింద స్పెషల్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్లైన వారందరికీ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేరియల్ అధికారాలు లభించాయి. అంటే నేరాలు చేసిన వారిని, నేరాలు చేసేందుకు సాయం చేసిన వారిని, దొంగతనాలు చేసిన వారిని, ఖైదీలు తప్పించుకుపోతే అందుకు సహకరించిన వారిని, ప్రజాస్థలాల్లో ఇబ్బందులు కలిగించిన వారిని శిక్షించేందుకు చట్టవిరుద్ధంగా ఎవరైనా గుమికూడినా, నిషేధం ఉన్న సమయంలో నిషేధం ఉన్న స్థలాల్లో నలుగురి కన్నా ఎక్కువ మంది గుమిగూడితే శిక్షించే అధికారాలు ఉంటాయి. ఎన్నికల డ్యూటీని ఎగ్గొట్టే వారిని శిక్షించేందుకు ఈ విధంగా అనేక అంశాల్లో, అనేక నేరాల్లో నిందితులను శిక్షించే అధికారం సిబ్బందికి దఖలుపరిచారు. వాస్తవంగా ఈ అధికారాలు కట్టబెట్టడం ఒక ప్రహసనమే. ఎన్నికల డ్యూటీ పడ్డవారికి కూడా తమకు ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేరియల్ అధికారాలు ఉంటాయని తెలియదు. పైగా ఏ ఏ సెక్షన్ల కింద ఏ ఏ అధికారాలు ఉంటాయో కూడా వీరికి తెలియదు.
శిక్షణ తరగతుల్లో కూడా ఈ అధికారాల గురించి విడమర్చి చెప్పడం లేదు. ఏది ఏమైనా ఎన్నికల డ్యూటీ పడిన వారందరికీ కొంతకాలమైన ఎగ్జిక్యూటివ్ మెజిస్టీరియల్ అధికారాలు కట్టబెట్టడం ప్రత్యేకతగానే చెప్పుకోవచ్చు.